పిల్లలారా రండి, మనం ఈరోజు పుట్టకొక్కులు కూర చేద్దాము. పుట్టగొడుగులు ఇగో ఇన్ని పుట్టగొడుగులు తీసుకున్నాను. కొంచెం అల్లము పేస్టు, కొంచెం పెరుగు, ఒక నాలుగు టమాటా కోసి పెట్టాను, కొత్తిమీర, ధనియాలు, జీలకర్ర, ఒక యాలుక్క చెక్క మొగ్గ, ఒక యాలుక్కాయ అన్నీ వేసాము. వీటి ఈ పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వీటి వరకు ఈ బాగా మెత్తగా మెదిగిన తర్వాత మిక్సీ వేసుకుందాము ఈ నాలుగు. ఇప్పుడు కొంచెం ఇది కూరలోకి కొత్తిమీర, కొంచెం కర కారము, తగినంత ఉప్పు, ఒక పసుపు, కొంచెము కరివేపాకు. ఇవి వీటిల్లో కావాల్సిన పదార్థాలు. ఈ నాలుగు మనము మిక్సీ వేసుకుందాం. టమాటా కూడా మిక్సీని వేయాలి. ఈ నాలుగు మనం మిక్సీ వేసుకుందాము. ఈరోజు మనము మిక్సీలో వేసుకుందాము. ఇప్పుడు ఇవి మనము మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు మెదిగింది చూడండి. ఇప్పుడు దీంట్లో టమాటా వేస్తున్నాను, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా దీంట్లోనే వేసుకొని మెత్తగా గ్రైండర్ వేద్దాము, మిక్సీ వేద్దాము. నీళ్ళైతే ఏమి వేయట్లేదు. టమాటా ఉల్లిపాయలు ఉంటుంది కాబట్టి నీళ్ళైతే వేయలేదు. ఇప్పుడు ఏమీ వేయలేదు. ఇంకా మిక్సీ వేస్తున్నాను. ఇప్పుడు ఇంకొక రవ్వ వేయాలి. విధంగా మెదిగింది. ఇప్పుడు మనము తిరగమాత పెట్టుకుందాము. పుట్టకుక్కలు కింద నూనె వేస్తున్నాను. రెండు స్పూన్లు వేసాను నూనె. వేడెక్కింది. మనం కరివేపాకు వేసుకుందాము. ఇప్పుడు అల్లం పేస్టు, అల్లం పేస్ట్ కొంచెం వేద్దాము.
అల్లం పేస్టు, కరివేపాకు బాగా వేగింది. ఇప్పుడు మనము చేసి పెట్టుకున్నది ఇది మిక్సీ చేసుకుందాము. చేసి అన్నీ వేసి పెట్టాము కాబట్టి అండి ఈ విధంగా వచ్చింది. మనము నీళ్ళు వేయకపోయినా కానీ నీళ్ళు నీళ్ళంగా వచ్చింది. టమాటా ఉల్లిగడ్డ వేసాం కాబట్టి నీరు వస్తుంది. ఇది ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాము. ఈ విధంగా రావాలి. అప్పుడు మనము పుట్టకొక్కులు వేసుకుందాము. ఇప్పుడు ఉడికేటప్పుడే మనము కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకుందాము. ఇప్పుడు తగినంత కారము వేసేసి మళ్ళీ కలబెట్టుకుందాము. ఇంకొక రెండు నిమిషాలు ఉన్నాక పుట్టకొక్కులు వేసుకుందాము. ఇప్పుడు ఇది ఇట్లా మూత పెట్టుకుంటే చిందిపోకుండా ఉంటుంది. ఇది ఇంకా రెండు నిమిషాలు ఇట్లా మగ్గనిచ్చి మనము మళ్ళీ పెరుగేసుకుందాము. ఇప్పుడు తర్వాత పెరుగేస్తాను. ఇప్పుడు మూత పెట్టుకుందాం, ఇట్లా చిందిపోకుండా ఉంటుంది. అండి ఈ విధంగా ఉడికింది. నూనె ఎంత పైకి వచ్చేసింది, బాగా ఉడికింది. మంచి గుమగుమ వాసన వస్తుంది. ఇప్పుడు మనము పెరుగేసుకుందాము. పెరుగేసుకుందాము. ఇట్లా పెరుగంతా బాగా కలిసేటట్టుగా కలబెట్టుకుందాము. మళ్ళీ ఇది కూడా అట్లనే రెండు నిమిషాలు బాగా ఉడకబెట్టాలి. నూనె అంతా పైకి వచ్చేదాకా మళ్ళీ ఉడకబెట్టాలి. అప్పుడు పుట్టకొక్కులు వేసుకుందాము. చూడండి ఇప్పుడు ఈ విధంగా వచ్చింది. మళ్ళీ మనం ఒక్కసారి నూనె అంతా చూడండి బాగా పైకి వచ్చింది. మనం వేసిన నూనె మొత్తం పైకి వచ్చేసింది. ఇట్లా కలబెట్టుకొని ఒకసారి ఇంకా పుట్టకొక్కులు వేసుకుందాము. ఇట్లా బాగా అంతా పైది కిందకి కిందది పైకి వచ్చేటట్టు కలబెట్టుకొని ఇప్పుడు మనము నీళ్ళేమీ పొయ్యట్లేదు. అంత బాగా నాలుగు పక్కలుగా కలబెట్టిన తర్వాత మూత పెట్టేస్తే అదే నీళ్ళ నీరంతా మళ్ళీ బాగా ఊరుద్ది. ఒక పది నిమిషాలు మూత పెట్టేస్తే బాగా మగ్గుతుంది. అప్పుడు మళ్ళీ చూద్దాము. ఉప్పు కారం అన్నీ చూసుకోవాలి. ఇప్పుడే చూసుకొని చాలకుండా ఉంటే మనము వేసుకొని మూత పెట్టుకుందాం. అప్పుడే చూడండి మూత పెట్టేలేకి నీరు ఎట్టు వచ్చేసిందో.
ఉప్పు సరిపోలేదు, ఇంత ఉప్పు పట్టుద్ది. మళ్ళీ ఒకసారి కలబెట్టి మూత పెడదాము. పుట్టకుక్కులు కూడా నీరు ఉంటుంది కాబట్టి చూడండి ఎట్లా వచ్చేసిందో. ఇంకా రెండు నిమిషాలు మూత పెట్టేస్తే ఇంకా బాగా మగ్గిపోద్ది. కొత్తిమీర తర్వాత వేసుకుందాము. మూత పెట్టేస్తున్నాను.
వేడి వేడి చేసిన మిక్సీ అది పోద్ది.
చూడండి ఈ విధంగా ఉడికింది. ఇంకింతే పుట్టకొక్కుల కూర చూడండి ఉడికిపోయినాయి బాగా. నూనె ఎంత బాగా పైకి వచ్చింది కదా. ఇప్పుడు మనము కొత్తిమీర వేసుకొని పదిహేను నిమిషాలలోనే మొత్తం బాగా ఉడికిపోయింది. బాగా గుమగుమ వాసన వస్తుంది మూత తీయంగానే. ఇప్పుడు మనము కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుందాము. మనము నీళ్ళు వేయకుండానే చూడండి ఎన్ని నీళ్ళు ఉన్నాయో. బాగా నీరంతా టమాటాకు పుట్టకుక్కు కూడా నీరు ఉంటుంది కాబట్టి నీళ్ళు లేకుండానే నీళ్ళు ఊరినాయి. చూడండి ఇట్లా వచ్చేసింది బాగా కూర గుమగుమ వాసన వస్తుంది. ఇట్లా చేయండి, చేసుకొని చూడండి. కూడా చేసుకొని చూసి మళ్ళీ మళ్ళీ మనము మళ్ళీ వీడియో కలుసుకుందాం. బాయ్.